మగధ దేశాన్ని బృహద్రథుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. వారికి పిల్లలు పుట్టలేదు. ఒకసారి మగధకు విచ్చేసిన రాజగురువు రాజుకు ఒక మామిడి పండు ఇచ్చి, దీనిని నీ భార్య తింటే పుత్రుడు పుడతాడు అని వరమిస్తాడు. రాజు ఆ పండును రెండు భాగాలుగా చేసి ఇద్దరు భార్యలకు ఇస్తాడు. కొన్ని నెలల తర్వాత ఒక్కో భార్యకు నిలువుగా అర్ధ శరీరం ఉన్న శిశువులు పుడతారు. రాజు దుఃఖంతో ఆ రెండు భాగాలను అడవిలో పడేస్తాడు. అడవిలో జర అనే రాక్షసి ఆ రెండు భాగాలను చూసి దగ్గరగా కలుపుతుంది. ఆశ్చర్యంగా ఆ శిశువు భయంకరంగా అరుస్తూ బ్రతుకుతుంది. రాక్షసి భయపడి ఆ శిశువును రాజుకు ఇస్తుంది. తన పుత్రుడు బతికినందుకు రాజు, రాణి అందరూ ఆనందిస్తారు. జర అనే రాక్షసి కలిపింది కనుక శిశువుకి జరాసంధుడు అని పేరు పెడతాడు. జరాసంధుడు అపారమైన బలం, యుద్ధ నైపుణ్యం కలిగినవాడు. ఎంతోమంది రాజులను బంధిస్తాడు. తన పుత్రికలను మధురరాజు అయిన కంసునికి ఇచ్చి వివాహం చేస్తాడు. కృష్ణుడు కంసుని చంపిన తర్వాత కృష్ణుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని శపథం చేస్తాడు. జరాసంధుడు 17 సార్లు యాదవులపై యుద్ధం చేస్తాడు. కానీ ప్రతిసారి కృష్ణ బలరాముల చేతిలో ఓడిపోతాడు. బలరామకృష్ణులు జరాసంధుని ఓడించేరే కానీ అతనిని చంపలేకపోతారు. ఎందుకంటే అతని రెండు శరీరాలు కలవకపోతేనే అతను చనిపోతాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు కృష్ణుడు, భీముడు, అర్జునుడు బ్రాహ్మణుల వేషం వేసుకుని మగధకు వెళ్ళి జరాసంధుని మల్లయుద్ధానికి రమ్మనమని సవాల్ చేస్తారు. జరాసంధుడు తనతో మల్లయుద్ధం చేయడానికి భీముణ్ణి ఎంచుకుంటాడు. కృష్ణునికి జరాసంధుని మరణం భీముని చేతిలోనే ఉందని తెలుసు. ఎందుకంటే మహాభారతంలో ఐదుగురు బలవంతులు ఉన్నారు. వారిలో ఏ ఒక్కరు మొదటిసారి ఇంకొకరి చేతిలో చనిపోయినా మిగతా ముగ్గురు కూడా అతని చేతిలోనే చనిపోతారు అని కృష్ణుడికి తెలుసు. ఆ ఐదుగురు బలవంతులు భీముడు, దుర్యోధనుడు, జరాసంధుడు, కీచకుడు, బకాసురుడు. భీముడు బకాసురుడిని చంపడం వల్ల మిగతా ముగ్గురి మరణం కూడా భీముడి చేతిలోనే ఉంది. అందువల్లనే కృష్ణుడు భీముడిని మల్లయుద్ధం చేయడానికి తీసుకుని వెళతాడు. కృష్ణుడు భీమునికి సంకేతంగా గడ్డి పరకను నిలువుగా రెండుగా చీల్చి వేరు చేసి పారేస్తాడు. భీముడు అర్థం చేసుకుని జరాసంధుని నిలువుగా రెండు ముక్కలుగా చీల్చి వాటిని కలవకుండా అటు ఇటుగా విసిరేస్తాడు. అలా జరాసంధుడు మరణిస్తాడు. తర్వాత జరాసంధుడు కొడుకైన సహదేవుని మగధకు రాజుని చేసి జరాసంధుడు బందీ చేసిన రాజులనందరినీ విడిపిస్తారు. తరువాత ధర్మరాజు రాజసూయ యాగం చేసి కృష్ణునికి అగ్రతాంబూలం ఇస్తాడు.